అన్నపూర్ణ విశిష్టత. దీన్ని కార్తీక మాసం అన్నకూట మహోత్సవం అని పిలుస్తారు దాన్ని. దీన్ని అన్నపూర్ణ మహోత్సవ విశిష్టత ఏందయ్యా ప్రాముఖ్యత అంటే, Annakutam అన్నంతో ఆ పరమశివుడికి ప్రీతి. అన్నకూట అంటే కాశీలో మహావిశాలాక్ష మహావిష్ణులు చేసుకున్న పరమశివుడు అన్నపూర్ణాదేవిని భిక్షాటన గావిస్తారు. అటువంటి పరమశివుడు అన్నపూర్ణ దగ్గర నుంచి అన్నం అడిగాడు అని అంటే భిక్షాటన చేసి అటువంటి అన్నపూర్ణాదేవి విశిష్టతగా మహా అంటే దీనికోసం ఎందుకోసం చేస్తారు పరమ విశిష్టతగా అంటే, మనకి ఆయు వృద్ధిని పెంచుకోవడానికి, రాజ్యయోగాన్ని విశిష్టతగా అంటే మనం మంచి యోగ్యమైన విశిష్టత కావాలి అని అనుకున్నప్పుడు, ఒక ఉన్నతమైన స్థాయి కావాలనుకున్న వారు చక్కగా అన్నపూర్ణ మహావిష్టతగా అన్నపూర్ణాదేవి నుంచి పరమశివుడు అన్న మహావిష్టత ఎలా ప్రేరణ చేశారో ఆ అన్న కూడా మహావిష్టతతో అన్నముతో అంటే 3 వారాలు కార్తీక మాసం మహావిష్టత దోహదపడుతుంది పరమశివుడికి. కార్తీక మాసంలో సోమవారం మహా యోగ్యదాయకమైనటువంటి విష్టత. దీనితో అన్నంతో అంటే మన పిడికలు ఉంటది కదా, పిడికలతో అన్న విశిష్టత మహోత్సవం అన్నకూట మహోత్సవం చేయటం వల్ల వాళ్ళ ఆయువృద్ధిని పెంచుకోవటం, కార్యసిద్ధిని జయించుకోవటం, ఉన్నతమైన స్థాయిని పెంపొందించుకోవటం, సకల కార్యసిద్ధి విధిగా చేకూరుతూ మంచి ఉన్నతమైన స్థాయిని పెంపొందిస్తారు. వీళ్ళకి ఆరోగ్య రీత్యా తొలగిపోతుంది, అట్లాగే ఐశ్వర్యాన్ని చేసి ఉన్నతమైన స్థాయిని నిలబెడుతుంది. అట్లా అన్నకూట మహోత్సవం మంచి దోహదపడుతుంది. అన్నపూర్ణాదేవికి అన్నంతోనే విశిష్టతగా అంటే నివేదన.